సో Australia లో హ్యూమన్స్ అనేవాళ్ళు టెన్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుంచే ఉన్నారు. సో ఏం చెప్తారనంటే ఆస్ట్రేలియా ఏషియా కలిసి ఉండేవి, అవి విడిపోయాయి, మెల్లమెల్లగా ఆస్ట్రేలియా దూరంగా వచ్చేసింది, ఒక ఐలాండ్ లాగా ఫామ్ అయిందని చెప్పేసి. సో ఒక ten thousand years to twenty thousand years back నుంచే ఇక్కడ ఫస్ట్ హ్యూమన్స్ ఉండడం స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళని అబారిజినల్ పీపుల్ అని అంటారు. సో వాళ్ళకి ఏంటంటే బయట కనెక్షన్స్ లేవు, అసలు ప్రపంచంతో ఏం జరుగుతుందో వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళంతా డిఫరెంట్ వరల్డ్. అసలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానీ, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ, అలాగే వాళ్ళ కల్చర్ కానీ ఏది కూడా మన మోడర్న్ వరల్డ్ అంటే లైక్ వెనసే మోడర్న్ ఆ ఏడీబీసీ అంటాం కదా, ఆ టైప్లో ఉన్న అసలు ఏం ఇంపాక్ట్ చేయలేదన్నమాట వాళ్ళకి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఆస్ట్రేలియా అసలు ఎలా ఫామ్ అయింది అని అంటే, ఎప్పుడైతే ఒక like you know British empire వాళ్ళు వేరే వేరే కంట్రీస్ని ఆక్యుపై చేసుకోవడం స్టార్ట్ చేశారో వాళ్ళకి చాలామంది యుద్ధ ఖైదీలు, అలాగే ఆ కంట్రీస్లో ఎవరైతే రివాల్వ్ చేస్తున్నారో వాళ్ళు, అలాగే ఇంటర్నల్గా అవుతున్న అంటే వీళ్ళ వీళ్ళ ప్రిన్సిపల్స్ని నచ్చని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది తీసుకొచ్చేసి అరెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళకి వాళ్ళ జైల్స్ నిండిపోయాయి అనమాట. సో నిండిపోతే వాళ్ళని ఏమనుకున్నారంటే మనం ఎక్కడైనా వీళ్ళని తీసుకెళ్ళి వేరే చోట పెట్టేస్తే బెస్ట్, వేరే కంట్రీలో పడేద్దామని చెప్పని అనుకుని అప్పుడు ఒక సైలింగ్ స్టార్ట్ చేశారు. లైక్ ఫస్ట్ ఫ్లీట్ అని అంటారు వాళ్ళని. ఈ ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు Convicts. సో Convicts అంటే ఏంటి, జైల్లో ఆల్రెడీ ఖైదీలు అండ్ స్వతహాగా కొంచెం క్రూరత్వమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ వచ్చారనమాట. సో ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే, ఓకే కొత్తగా మనం ఒకటి కాలనీ మనకి కనిపించింది, సో ఇక్కడ మనం వీళ్ళ చేత పనులు చేయించి వీళ్ళ సత్ప్రవర్తన తీసుకురావాలి అని చెప్పని అనుకుని వాళ్ళు వాళ్ళ చేత ఇక్కడ టొబాకో కల్టివేషన్ స్టార్ట్ చేయించారు. మెల్లమెల్లగా ఏం జరిగింది, ఆ టొబాకో కల్టివేషన్ కొంచెం బాగెళ్ళింది. ఫస్ట్ సెట్ ఆఫ్ ఖైదీలు, సెకండ్ సెట్ ఆఫ్ ఖైదీలు, థర్డ్ సెట్ ఆఫ్ ఖైదీలు అట్లా వచ్చారు. ఆ తర్వాత మెల్లగా గోల్డ్ రష్ స్టార్ట్ అయింది. గోల్డ్ రష్ స్టార్ట్ అయినప్పుడు లాట్ ఆఫ్ చైనీస్ని అలాగే లిటిల్ బిట్ ఆఫ్ ఇండియన్స్ని వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ గోల్డ్ రష్ తీసుకొచ్చారనమాట. సో అలా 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 మీకు కనిపిస్తున్న కంట్రీ ఈ రోజు మనం చూస్తున్న మోడర్న్ కంట్రీ ఒక three hundred to four hundred ఇయర్స్లో ఇట్లాగా ఫామ్ అయింది. సో ఈ ప్రాసెస్లో ఏం జరిగింది అని అంటే వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా మెల్లగా మైగ్రెంట్ వర్కర్స్ రావడం స్టార్ట్ అయ్యారు. సో ఈ సోదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే Australia is a country made of immigrants. So ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆ అబారిజినల్ పీపుల్ తప్ప ఈ కంట్రీ ఎవ్వరికి బిలాంగ్ కాదండి, ఓకేనా. So it's it doesn't belong to white people, it doesn't belong to Indians, it doesn't belong to Chinese, it is all like a country of immigrants. So నేను ఎప్పుడు చెప్పేది Australia is made of immigrants. So immigrants వల్లే ఫామ్ అయిన కంట్రీ ఇది.